శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు పప్పు మామిడికాయ చేసాను. ఎలా చేశానా అనుకుంటున్నారా? మరి మామిడికాయ పునాసకాపు మామిడికాయ అండి, చాలా పుల్లగా ఉంటుందన్నమాట. మరి అది కందిపప్పు మామిడికాయ నెయ్యి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి అయితే పప్పు కందిపప్పు రెండు గ్లాసులు వేసానండి. చక్కగా కుక్కర్లో ఒక మోస్తరుగా ఉడికించాను. మెత్తగా ఉడకకూడదు సుమండి, ఇలా ఉడికితే చాలా బాగుంటుందన్నమాట. ఆ మామిడికాయ అయితే చక్కగా కొబ్బరి కూరలాగా తురిమేసానండి. మిక్సీలో తురిమేసుకుని చక్కగా పోపు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మరి అలానే కరివేపాకు, కొంచెం గుండా మూడు స్పూన్లు నెయ్యి వేసి ఆ నేతిలో ఈ పోపు వేపేసి తీసేసి పక్కన పెట్టేసి ఉడికించుకున్న పప్పు ఇందులో తిరగబోసి ఈ మట్టి పాత్రలో మరి అప్పుడు ఉప్పు పసుపు వేసి అది ఉడికిన తర్వాత ఈ మామిడికాయ తురుము చక్కగా కలిపేసి అది ఉడికిన తర్వాత ఏపుకుని పోపు పక్కన పెట్టాం కదా, ఆ పోపు కూడా కలిపేసి పప్పు మామిడికాయ చేసేసానండి. ఇలానా చూసారా? మరి ఇది చూస్తే అబ్బా అనిపిస్తుంది, ఎందుకంటే మామిడికాయ పప్పు అంటే సామాన్యం కాదు. ఇలాగా కాకుండా ఇంకా నేను నాలుగైదు రకాలుగా ముందు వండి పెట్టానండి. చేయడం చాలా రకాలుగా వండొచ్చు. మామిడికాయ పప్పు అంటే ఒకే రకంగా కాదు. పూర్వం ఏం చేసేవారు, పప్పు ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు పెద్ద పెద్దగానే ఉండేవి, పెద్ద పెద్ద ముక్కలే కోసేసి ఆ పప్పు ఉడికేటప్పుడు ఆ ముక్కలు వేసేవారు. అందులో కొంచెం పచ్చిమిరపకాయలు వేసేవారు, కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసి అది బాగా ఉడికిన తర్వాత ఆ ముక్కలు గరిటతో మెదిపేసేవారు. మెదిపేసి ఏం చేసేవారంటే మెదిపేసేవారు. మెదిపేసి అప్పుడు తాలింపు వేసేవారు. అలాగా కట్టెల పొయ్యి మీద ఉండే పప్పు మామిడికాయ. ఇప్పుడు మనకి కుక్కర్లు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం, పప్పు కడిగేసుకుని పప్పుకి తగినన్ని నీళ్ళు వేసుకుని మామిడికాయ ముక్కలు కట్ చేసేసి రెండు పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి మరి పొయ్యి మీద పెట్టేస్తున్నాం. అది రెండు విజిల్లో మూడు విజిల్లో ఎవరు తగ్గట్టాళ్ళు ఎంత మెత్తగా ఉండాలో ఉడికించేసుకుంటున్నాం. అప్పుడు తాలింపు వేసుకుంటున్నాం. అది రెండు. మరి నేనైతే మరి పప్పు ఉడికిన తర్వాత మా అమ్మ ఎలా మామిడికాయ ముక్కలు వేసేదో అలానే గ్యాస్ స్టవ్ మీద అయినప్పటికీ కూడా చేస్తాను. తర్వాత మరి పోపు వేగిన తర్వాత మామిడి తురుము కూడా వేసి అది గ్రేవీలాగా అయిన తర్వాత ఉడికించిన పప్పు తిరగమాత పోస్తాను. మరి అలాగా కాకుండా ఈరోజైతే పప్పు ఉడికింది వేసిన తర్వాత పోపు వేపి పక్కన పెట్టాను కదా, ఆ పప్పు ఉడికేటప్పుడు మామిడికాయ తురుము చక్కగా అంత తురుము కొబ్బరి తురుములాగా మిక్సీలో పట్టుకుని వేసానండి. వేసేసి చక్కగా కలిపేసాను. అలాగా ఇది ఇలా వండాను. మరి ఇంకా ఇంకొక రకంగా కూడా వండొచ్చు. అది ఎలాగంటే మళ్ళీ చెబుతాను నేను.
మరి ఆడవాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మరి ఆడవాళ్ళకి జీవనాధారం లేక, రూపాయి ఆధారం లేక, మరి ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఒక ట్యాబ్లెట్ కొనుక్కోవాలంటే మరి సంపాదన లేని ఆడవాళ్ళు ఉంటే ఎంత బాధ ఉంటుందో చెప్పండి కదా. చాలా కష్టం. ఎవరిని అడుగుతారు? మరి అడిగినా కూడా చెయ్యరు. అప్పుడు ఏంటి పరిస్థితి? మరి బ్రతికి ఉన్నంతసేపు మసిలి బాగా మసిలి ఏ కష్టపడకుండా అవస్థ పడకుండా మరి చేసి పెట్టాలి అంటే ఏం చేయాలి? మసలాలి. బ్రతకాలి అంటే తినటం కోసం కాదండి, బతకటం కోసం తినాలి కదా. మరి రోగం వచ్చింది మాత్ర వేసుకోలేదు అనుకోండి, మసలేం కదా. ఎవరు చేస్తారు? గ్లాస్ మంచిలు అంటే ఇస్తారా ఆడవాళ్ళకి? ఇవ్వరు. కాబట్టి ఇలాగ భగవంతుడు యూట్యూబ్ అనేది ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఇందులో చక్కగా చేసుకుంటున్నాం. మీరు ఆడవాళ్ళు చేసుకుంటున్నారంటే ఎవరైనా చూసిన వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి. ఆ లైక్ వల్ల పది మందికి వెళ్తుంది, న్యూస్ పెరుగుతుంది, అలాగే సబ్స్క్రైబర్లు పెరుగుతారు. చదువుకున్న వారు ఉంటే వాళ్ళు ఏం చేసుకోవాలో ఛానల్కి అది చేసుకుని వాళ్ళకి భగవంతుడు పది రూపాయలు వచ్చేలాగా కలిగితే ఆ ఆనందంతో అన్న ఆడవాళ్ళు కొన్ని రోజులు కొంచెం స్ట్రాంగ్గా బతుకుతారండి. ఈ ఆదరవు ప్రతి ఒక్కరూ ఆడవారికి ఇవ్వండి. ఎవరి వీడియో చూసినా కూడా లైక్ చేయండి. దానివల్ల వాళ్ళకి ఎంతో మీరు మీరు సహాయపడినట్టు. మీరు వచ్చి పది రూపాయలు చేతిలో పెడితే వాళ్ళ జీవితం సరిపోదు. ఆ పది రూపాయలు వచ్చే ఆదాయం వచ్చే ఆ పని మీరు చేసారనుకోండి, వాళ్ళకి వాళ్ళకి కల్పించారనుకో వారికి రూపాయి వచ్చేలాగా, అప్పుడు వాళ్ళు ఉన్నంతకాలం కూడా ఒక రకంగా ఉంటుంది అని. నేను చదువుకోలేదు, నాకు తెలియదు. ఇప్పుడు ఎవరైతే చెప్తే అదే అనుకుంటాను, దీని గురించి అవగాహన లేదు. కొన్నాళ్ళు అందరూ అలాగా ఇలాగా అన్నారు. తర్వాత ఒక మనిషి ఆదరించాడు, ఆ మనిషి కూడా అలాగా ఇలాగా అంటాం. ఒంటరి పోరాటం తెలియని దాన్ని చెయ్యాలి అంటే చాలా కష్టం, చాలా కష్టం అండి. కానీ కష్టాన్ని గుర్తించి చూసేవారు ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబర్ అవ్వకపోతే సబ్స్క్రైబర్ అవ్వండి. ఆడవారు చేసుకునే వారికి నిజంగా జీవనాధారం. ఇప్పుడు నాకు నేనున్నాను అనుకోండి, నాకైతే చదువు లేదు, ఎక్కడికి వెళ్ళి ఏ పని చేసి పది రూపాయలు సంపాదించుకోలేను. మరి ఓ రోగం వచ్చింది అనుకోండి, మరి ఒకరి మీద ఆధారపడాలి, అప్పుడు వారు కూడా చూడరే అనుకోండి, ఏంటి పరిస్థితి? అలాగనేసి మందులు మింగేసి బతుకుపోదామని కాదండి. బతికినన్నాలో ఒకరి చేత చేయించుకోకుండా ఇబ్బంది పడకుండా బతకాలి కదా. జీవితం ఇప్పుడే చనిపోదామని ఉంటుంది. మరి చనిపోగలమా? మన కర్మ ఎంత ఉందో అంత అనుభవించుకోవాలి కదా. మరి ఉన్నామంటే ఒకరి మీద ఆధారపడకుండా ధైర్యంగా బతకాలి అంటే పిల్లలున్నా భర్త ఉన్నా ఎవరున్నా ఎవ్వరూ చూడరండి, ఎవ్వరూ పట్టించుకోరండి. ఎవరు ఆరోగ్యం వాళ్ళు కాపాడుకోవాలి, ఎవరు బ్రతుకులు వారివే, ఎవరు కొత్తే వాళ్ళదే. సంపాదన ఉందనుకోండి, వాళ్ళకి ఏదొచ్చినా తినటానికి తెచ్చుకుంటారు, మందులు తెచ్చుకుంటారు, హాయిగా బతుకుతారు, సంపాదించుకుంటారు. కాబట్టి మరి సంపాదన లేని ఆడది ఉందనుకోండి ఎలా వస్తుంది కదా? తిట్టు మొట్టు చేసే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, చెయ్యనని అనేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, పట్టించుకోని వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు. అందరి జీవితాలు ఒకలాగుండవండి, నిజంగా అందరి జీవితాలు ఒకలాగుండవు. కానీ యూట్యూబ్ అనేది భగవంతుడిచ్చిన వరం. ఈ వరాన్ని ఆడవాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. మీరు ఎవరి వీడియో చూసినా మీరు పది రూపాయలు పట్టుకొచ్చి ఆవిడ చేతిలో పెట్టారనుకోండి, ఎందుకు అది ఆ రోజు ఖర్చు పెట్టేసుకుంటుంది, అయిపోద్ది. ఆ పది రూపాయలు ఆ పిల్ల సంపాదించుకునేలాగా, ఈ మనిషి సంపాదించుకునేలాగా చేశారనుకోండి, ఆ పుణ్యం కూడా మీ పిల్లల పిల్లల్ని కాసేస్తుందండి. ఇంక ఇంతకన్నా నేనేం చెప్పమంటారు, నన్ను ఏం చెప్పమంటారు కదా? చూసారా మరి ఇలా చేసుకుంటారు పప్పు మామిడికాయ. పిల్లలు ఉన్నారనుకోండి చాలా ఇష్టంగా తినేస్తారు, అలా పెద్దవారు కూడా తింటారండి. ఇలా కూడా చేసుకోవచ్చు చక్కగా. ఈరోజైతే శనివారం కాబట్టి పప్పు చేసుకున్నాం కాబట్టి ఇలా చేశానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.